హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ వాణి అండి. లాస్ట్ టైం మీకు మా హార్వెస్ట్లో వెజిటేబుల్స్ గురించి తెలియజేశాను. ఈసారి మేము కొత్త వెజిటేబుల్స్ వేసామండి. అవి ఏంటంటే ఇక్కడ చూస్తున్నట్లయితే నేతి బీరకాయల చెట్లు అండి. చూడండి ఎంత బాగా కాసాయో. దాని తీగ ఇలా ఫెన్సింగ్ అంతా చుట్టుకొనిందండి. ఇవి ఇంకా చిన్న నేతి బీరకాయలండి. ఇవి ఇంకా ముదరాలి. ఈ చెట్లకు మనం ఎటువంటి మందులు కొట్టనవసరం లేదు, స్వతహాగా అవే బాగా గ్రోత్ వస్తాయి. చూడండి ఎంత బాగా చుట్టుకున్నాయో. మన తోటలోకి వచ్చేసామండి. లాస్ట్ టైం ఇక్కడ ఓపెన్ ప్లేస్లో బెండకాయ చెట్లన్నీ ఉన్నాయండి. అవన్నీ ముదిరిపోయినాయి, అవన్నీ లాగేసాము. ఇప్పుడంతా కొత్త విత్తనాలు వేసామండి. లాస్ట్ వీడియోలో ఈ ఓపెన్ ప్లేస్లో మనం కంపోస్ట్ చేసాం కదండి. ఈ కంపోస్ట్ అంతా అయిన తర్వాత మేము మొత్తం పాయలుగా వేసి కొత్త కొత్త విత్తనాలన్నీ వేసాము. అన్నీ ఇప్పుడు మొలకెత్తడం స్టార్ట్ చేశాయండి. ఇక్కడ చూసినట్లయితే ముల్లంగి వేసామండి. ముల్లంగి చెట్లు ఇట్లా లాగేయాలి. ఇట్లా ముల్లంగి ఒక చెట్టుకు ఒక ముల్లంగి మాత్రమే వస్తాయి. ఇలా ఇవి తుంచాలండి. ఇవంతా ముల్లంగి చెట్లు. ఈ ముల్లంగిలన్నీ ఇలా కోసేసాము. ఈరోజు వంటకి ఇదే వాడుతున్నామండి, సాంబార్ చేస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే కాకరతీగలండి. చూడండి కాకరకాయలు కాసాయి. చూడండి కాకరతీగ ఎంత బాగా వచ్చిందో. ఇట్లకంతా మందులేవి కొట్టనవసరం లేదు, స్వతహాగా అవే గ్రోత్ అవుతాయండి. ఈ ఆకుల సైజు ఇలాగే ఉంటాయండి, ఇంతకు మించి ఆకులు గ్రోత్ కావు. నేతి బీరకాయ సొరకాయ చెట్ల ఆకులు లాగా కాకుండా ఇంత చిన్న సైజులోనే ఆకులు ఉంటాయి. పువ్వులు చూడండి ఎంత బాగా చిన్న సైజులో ఎల్లో కలర్లో ఉన్నాయి. ఈ పువ్వుల నుంచే మనకు కాకరకాయ కాస్తాయి. ఇక్కడ చూసినట్లయితే జొన్న చెట్టు అండి. ఇది పక్షులు తినదానికోసమే మేము ఇది వేసాము.
పక్షుల కోసం వేసామండి ఇది జొన్న కంకి. మరియు పిల్లలకు ఎలా ఉంటుంది జొన్న కంకి అనేది చూపించాలని ఒక చెట్టు వేసాము. ఇది ఇంకో కంకి కాసిందండి. ఇక్కడ బీన్స్ చెట్లు వేసామండి. దీనికి పందిరిగానే అరేంజ్ చేసాము. ఇవి తీగల్లాగా ఉంటాయి చూడండి. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా కాసాయి. చూడండి ఎంత బాగా గుత్తులు గుత్తులుగా కాసాయి. వీటి మధ్యలోనే మేము టమోటాలు అలా ప్లేస్ వేస్ట్ కాకుండా టమోటా చెట్లు అలా వేసాము. బీన్స్ని ఇలాగా తుంచడమే అండి, పెద్ద కష్టమేమీ కాదు. ఇవి చాలా త్వరగా గ్రోత్ వస్తాయండి బీన్స్. ఇలా తీగలుగా పైకి వెళ్తూ ఉంటాయి. బీన్స్ మధ్యలోనే మేము టమోటా వేసాం కదండి. ప్లేస్ వేస్ట్ కాకుండా ఇలా మేము చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాము. ఇది పక్వానికి వచ్చిందండి టమోటా. ఇది కూరకు సరిపోతుంది. టమోటాలన్నీ బాగా కాసాయండి. ఇక్కడంతా బెండకాయ విత్తనాలు వేసాము ఈ మధ్య. అవి ఇప్పుడే మొలకెట్టడం స్టార్ట్ చేశాయి. చూడండి నాటు బెండకాయ. ఇంకా చిన్న చిన్న చెట్లే ఇవి. చూసినట్లయితే పైనాపిల్ వేసామండి. చూడండి చిన్న చెట్టు ఇది, ఇంకా లోపల కాయ ఇంకా గ్రోత్ రాలేదు. ఇట్లా పిల్లల కోసమని ఒక్కొక్కటి అక్కడక్కడ వేస్తున్నాము. ఇక్కడ చూసినట్లయితే చిక్కుడుకాయ వేసామండి. చూడండి చిక్కుడుకాయలు కాసాయి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఈ మధ్యలోనే వంకాయ చెట్టు వేసామండి. గ్రీన్ వంకాయ ఇంకా పక్వానికి రాలేదు.
ఇవి పెసల చెట్లండి. మేము పెసలు ఊరికే చెరిగి వేసామండి, అవే మొలకెత్తాయి. చిన్న చెట్లుగా ఉండే ఇంకా పెద్ద పెద్ద చెట్లు అవుతాయండి ఇవి. ఇక్కడ చూసినట్లయితే మెంతి ఆకండి, ఇదంతా మెంతాకండి. ఈ మెంతాకుని ఇలా లాగాలి. ఇది ఒకసారికి యూజ్ అవుతుంది. వేరుతో సహా ఇది పీకేయాలి. మెంతులు త్వరగా గ్రోత్ వస్తాయండి. ఇక్కడ ధనియాలు వేసాము. ఈ కొత్తిమీరని కానీ ఇలా లాగేయాలి. ఇవంతా ఒకసారికి యూజ్ అవుతాయి. బాగా గ్రోత్ వచ్చాయండి ధనియాలు కూడా.
పురుగు పట్టేసింది.
ఇక్కడ పచ్చిమిర్చి వేసాం కదండి ఇంతకుముందు. ఇవన్నీ క్రాప్ అయిపోయింది. ఇవన్నీ తీసి కొత్త విత్తనాలు మళ్ళీ వేయాలండి. చిక్కుడుకాయలు అన్నీ చిన్న చిన్నగా ఇప్పుడే కాస్తున్నాయి. ఇప్పుడిప్పుడే వేసామండి ఈ చెట్లన్నీ. పక్వానికి వచ్చిందండి. ఇలా కోసేయడమే చిక్కుడుకాయలు. ఇవి ఈరోజు వచ్చిన మా కూరగాయలండి. ఈరోజు ముల్లంగి సాంబారు, మెంతి పప్పు ఈరోజు చేస్తాము. కూరగాయ ఇది కాకరకాయలు రెండే కాసాయండి. అండి ఇవే మా హార్వెస్ట్ తోట, ఈరోజు పండించిన పంట. చూసారు కదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.